హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చాలా రోజుల నుంచి నేను ఎప్పటి నుంచో అప్లోడ్ చేయాలనుకుంటున్న బ్రైడల్ బ్యాంగిల్స్ని అప్లోడ్ చేయబోతున్నాను. ఈరోజు మోస్ట్ ట్రెండింగ్ బ్రైడల్ బ్యాంగిల్స్ని చూపించబోతున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లేదా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తారు, కానీ పక్కన ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోతుంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇది మాత్రం తప్పకుండా చేయండి. ఈ బ్రైడల్ బ్యాంగిల్స్ అనేటివి ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ బ్రైడల్ బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మీలో తక్కువ ధరకి నేను కస్టమైజ్ చేసిస్తానండి. ఇవి మీరు కావాలంటే కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో కొన్ని పేజెస్లో చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు. నేను దీన్ని తక్కువకే ఒక మినిమం నా దగ్గర ఒక 100 to 200 rupees అయినా తక్కువ ఉంటుందండి. అది మనం చెప్పకూడదు, అది వాళ్ళు చేసే కష్టాన్ని బట్టి అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ అయితే చెప్తూ ఉంటారు. నేను ప్రైస్ అయితే రివీల్ చేయలేను. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే నాకు డైరెక్ట్ మెసేజ్ చేస్తే నేను, లేదా కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే మనం రివీల్ చేస్తే అంత బాగుండదని నేను రివీల్ చేయట్లేదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక పేజ్లో చూశాను, ఒక ఆమె ఈ బ్యాంగిల్స్ని తక్కువ ప్రైస్లో అమ్ముతూ ఉంటే చాలామంది కమెంట్స్ చేశారు, ఇంత తక్కువ అంత తక్కువ అని చెప్పకూడదు అది ఇది అని. అందుకు నేను కూడా రివీల్ చేయాలని అనుకోవట్లేదండి. కాస్ట్ అనేది ఎక్కువ తక్కువ ఎందుకు ఉంటుందంటే అది రా మెటీరియల్స్ మీద బేస్ అయి ఉంటుందండి. కొందరికి రా మెటీరియల్స్ అనేటివి తక్కువ కాస్ట్లో అవైలబుల్ ఉంటాయి, కొందరికి ఎక్కువ కాస్ట్ కూడా పడవచ్చు. అందుకు ఒక్కొక్కరు ఒక్కో ప్రైస్ చెప్తూ ఉంటారు. దాన్ని చాలామంది ఇంత ప్రైజా అంత ప్రైజా అని అంటున్నారు. ఇది వర్క్ అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి, అలాగే రా మెటీరియల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంత ప్రైస్ చెప్తారు. అది మీరు తప్పుగా మాత్రం అనుకోకండి, ఇంతనా అంతనా అని మాత్రం అనొద్దండి. ఇవి బ్రైడల్ బ్యాంగిల్స్ కాబట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మీరు కావాలంటే రిటర్న్ గిఫ్ట్స్ లాగా చిన్న చిన్న పెయిర్ బ్యాంగిల్స్ లాంటివి తీసుకోవచ్చు. అవైతే తక్కువ కాస్ట్ పడతాయి.
కిడ్స్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆ వీడియోస్ కూడా నేను ఫర్దర్గా అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కానీ కిడ్స్ బ్యాంగిల్స్ కావాలంటే నాకు కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. నా ఫర్దర్ వీడియోస్లో మోస్ట్ ట్రెండింగ్ కిడ్స్ బ్యాంగిల్స్ కూడా అప్లోడ్ చేస్తానండి. ఆ వీడియోస్ కూడా చూసి ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలా చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఇంకొంతమందికి పుష్ చేస్తుందండి. అందుకు ఇలా అడుగుతున్నాను. ఎందుకో తెలీదు, లాస్ట్ వీడియోలో నేను కమెంట్ చేస్తే ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. అది మేబీ ఎవరు నమ్మట్లేదని నేను అనుకుంటున్నాను. ఎవరి నుంచి నాకు కమెంట్స్ అయితే రాలేదు. ఈ వీడియోలో కూడా సేమ్ అలాగే ఈ బ్యాంగిల్స్ని నేను ఎంత చార్జ్ చేస్తాను అని ఎవరైనా కమెంట్ చేస్తే తప్పకుండా ఒక గిఫ్ట్ అయితే ఇస్తానండి. ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేసి గిఫ్ట్ అయితే మీ సొంతం చేసుకోండి. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను ఎవరైనా కమెంట్ చేస్తారేమో అని. సో కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను.